సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో బయటికి రాని పాపం అయితే అయిపోయింది మొత్తానికి. చలి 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 మామూలుగా లేదు మొత్తానికి. సూర్యుడు రావాలంటే కూడా ఎనిమిది పైన పట్టుకుంటుంది, ఎందుకంటే చలిని దాటుకొని రావాలన్నట్టుంది మొత్తానికి సిచ్యువేషన్ అయితే. సో ఇంక హోటల్ ఐటమ్ ఏమేం చేయాలో మొత్తం కూడా చేసేసిన అనమాట. సో అన్నీ కూడా చేసేసి నేను ప్రమీల మాట్లాడించడానికి వచ్చినాను. తను ఆల్రెడీ అక్కడ ఉంది. అందరికీ గుడ్ మార్నింగ్. మా ప్రమీల కూడా వచ్చింది చూడండి మొత్తానికి.
Good morning.
చెప్పమ్మ, ఎక్కడ దాకా వచ్చింది వర్క్ నీ వర్క్?
నా వర్క్ అయితే ఇంట్లో పని ఏం లేదు, వంట ఒక్కటే ఉన్నది. హోటల్లో వర్క్ కూడా అయిపోయింది.
ఎస్,
ఆల్మోస్ట్ ఇడ్లీలు అయితే ఉడుకుతున్నాయి. ఇంకా ఇడ్లీలు తీయాలి. ఇంకా ఎవరైనా వస్తే పార్సల్ కట్టించాలి అంతే.
అంతే. ఇడ్లీలు మొత్తానికి అయినా ఆల్రెడీ అమ్మినాము, కానీ కొన్ని ఉన్నాయి మొత్తానికి. వాటర్ అయితే పెట్టేయాలన్నమాట మొత్తానికి ఇక.
కుళాయిలు అయితే నీళ్ళు వచ్చేవా పట్టాల జారిపోతుంది.
ఎస్, చాలా నీళ్ళు ఇంకేమైనా పట్టాలా?
సాలింగ బట్టలు నానేసి బట్టలు నీళ్ళు అయితే సాలింగ చలి చలి పెడుతుందిగా.
సో ఫ్రెండ్స్, ఇంక ప్రమీల మాట్లాడదామంటే ఎవరో ఒకరు హోటల్కి వస్తూనే ఉన్నారు. తను పరిగెడుతూనే ఉందన్నమాట పాపము. వస్తానని చెప్పింది, మళ్ళీ టీకి వచ్చేపాటికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. చాలా బిజీ పాపం తను, ఎందుకంటే మన హోటల్ ఉంది కాబట్టి ఎవరు లేరు అనుకునేప్పటికీ ఎవరో ఒకరు వచ్చేస్తారు. సో మళ్ళీ వాళ్ళ కోసం మెట్లు దిగి సరసర పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. నేను వెళ్తానంటే వద్దులే నేనే వెళ్తాను, సో నువ్వు వీడియో మాట్లాడుకుంటూ ఉండు, నేను జాయిన్ అవుతానని చెప్పింది. సో అందుకోసం అని చెప్పేసి తనే వెళ్ళింది అనమాట. ప్రమీల వద్దులే పాపం, ఎందుకు వస్తావు, నేనే వచ్చినాను.
వస్తే
టమోటాలు తీసుకొచ్చినాయి, జవారి టమాటా పండ్లు యాభై రూపాయలకు రెండు కేజీలు అంట, యాభై రూపాయలు రెండున్నర కేజీలు అంట.
ఏడొచ్చావా? తీసుకుందాం తీసుకుందాం. ఇడ్లీ సాంబార్ కూడా చేసాం చూడే. రా ఏడొచ్చేవా?
ఆడ ఆటో వస్తుంది అక్కడ
ఇటుకు రాదు, అట్ల నుంచి అట్లే పోతుంది.
చూడు, వీధి చివరిన వస్తుంది.
ఇక్కడ వచ్చేది ఆడొస్తే అట్లే పోతుంది అని చెప్పింది నన్ను.
వచ్చింది కదా మొత్తానికి
వచ్చింది వచ్చింది తీసుకుందాంలే, మనకి బాగా యూజ్ అవుతాయి చట్నీకి, రసంకి, చారుకి.
టమోటా చారుకి. అన్నీ తీసుకుంటావు, ఎర్ర బాగుండాలి,
రెండున్నర కేజీలు తీసుకుంటాను మరి. ఇంకా
ఎర్ర కనిపిస్తలే. వర్క్ అయితే హోటల్ వర్క్ చాలా చాలా వర్క్ అయితే కంప్లీట్ అయింది అనమాట మొత్తానికి. మా ప్రమీల పైన పైన అయితే తన వర్క్ తెలుసు కదా, సో మిద్దె పైన అయితే ఉందన్నమాట. ఏమా ఓకేనా? సో మా ప్రమీలకైతే సో ఒక సిస్టర్ అయితే ఒక చిన్న గిఫ్ట్ అయితే పంపించారనమాట. సో మా ప్రమీల కోసం అని చెప్పేసి, నీకోసమే చెప్పాను కదా పొద్దున్న తీసుకొస్తానని మా ప్రమీలకైతే చెప్పాను. సో ఒక అక్క అయితే నీకు అది పంపించింది. ఏంటనుకుంటున్నావు ప్రమీల?
ఏమనుకున్నా ఏమో వచ్చేది కానీ ఏది వచ్చేదో తెలీదు, చూద్దాం ఇంట్లో పోదాం.
తనకు తెలియదంట, ఇక్కడనే చూసేయి ఎండ ఉందంట, ఇంటి ఇంటి కిందనే చూస్తుంది అంటలేండి మొత్తానికి.
ఎండ ఉండదులే ప్రతాప్.
ఫ్లిప్కార్ట్ నుండి అయితే వచ్చిందనమాట. సో ఆ పేరు కూడా చెప్తాను నేను, నువ్వేమో పైన చూస్తావు, నేను వస్తే నువ్వేమో కిందంట.
లేదు బట్టలు ఆరేసి వస్తాము, ఎండ అంతా ఇప్పుడు బాగుండదు కదా అని నాను.
ఎండ దొరికితే బంగారు దొరికినట్లు కదా.
మరి బట్టలు పిండితే ఎండ వస్తే తొందర ఆడతామని నా ఆలోచన.
ఇంకా ఎంతసేపు అవ్వచ్చు
అయిపోయలే ఇంకా, అయిపోయింది ఇంకా.
ఆరబెట్టడం? అయిపోయినట్టేనా?
కొన్నే ఉండయి, ఎప్పుడప్పుడు ఉతికేస్తే అలకాగుంటుంది అని. ఎక్కువ ఉన్నప్పుడు ఉతికితే ఇబ్బంది, పిల్లలు ఊకుండ్రు మన పని.
అందుకని ఎప్పుడు ఎప్పుడు ఉతికేస్తావాను.
ఎప్పుడప్పుడే నిన్న స్నానం చేసిన ఈరోజు, ఈరోజు స్నానం చేసిన రేపు అట్లా.
ఫ్రెండ్స్ యాక్చువల్గా మొన్న మనం ఒక పొలానికైతే వెళ్ళొచ్చాం కదా. సో అది ఎంతో దూరమే కదా, దగ్గరనే.
వీడే కదా
ఇగోండి యాక్చువల్గా మనం ఈ మూలలో ఉన్నాం కాబట్టి కనిపించలేదు, కానీ ఇక్కడ దగ్గరకి కనిపిస్తుంది. సో అందుకోసం ప్రమీల నేను వెళ్ళొచ్చాము యాక్చువల్గా. సో దగ్గరనే చూడండి, చాలా చాలా దగ్గర అబ్బా. ఇంకోండి మీకు చూపిస్తా చూడండి, జూమ్ చేసి అయితే దగ్గరకైతే కనిపిస్తుంది. అవి కూడా పూలు పూలు కనిపిస్తుంది చూడండి అదంతా. సో మనం వెళ్ళొచ్చిన తోటనే అనమాట. సో చాలా దగ్గరనే, బట్ కాకపోతే మనం ఈ మూల ఉన్నాం కాబట్టి చెట్లు అడ్డం ఉండి కనిపించలేదు అంతే.
ఒక రూమ్ ఒకటి అడ్డం చూడు కదా, ఖాళీ ప్లేస్ ఒక రూమ్ అంతే దగ్గర.
దగ్గరనే.
మనం ఏమంటే ఇట్లు తిరిగిపోయినాం కాబట్టి కొంచెం దూరం అనిపిస్తుంది, కానీ ఇట్లా పోతే దగ్గర.
అవును, చాలా చాలా దగ్గర. మళ్ళీ చెక్ చేసుకో ఏంటో.
ఇంట్లో పోదాం రా, చెక్ చేస్తా.
పదా ఇంట్లోనే చెక్ చేయి.
ఎండ ఎక్కువ ఉండదు, చాలా ఎండ ఉండదు. పొద్దునేమో ఎండ కావాలి ఎండ కావాలి అన్నట్లు ఉంటుంది ఎనిమిదింటికి ఏడింటికి. ఈ టైం అప్పుడు ఎండ వద్దులే ఇంక ఇంట్లోకి పోదామని ఇట్లా ముసుకేసుకొని ఇంట్లోకి వచ్చి రావాలనిపిస్తుంది. అట్లున్నది చూడండి ఎండ. ఇంక బట్టలు ఆరేసాను, ఇంక సాయంత్రం ఆరుతాయి తీయాల.
ఉల్లి ఉల్లిగడ్డలకైతే వర్షం వచ్చి చాలా నష్టమైంది అనమాట. ఎవరింటి దగ్గర చూసినా అన్నీ పరిగ ఉల్లిగడ్డలు ఎక్కువ ఉన్నాయి.
ఉల్లిగడ్డలు అన్నీ ఆరేసుకున్నారు మిద్ది మీద. మిద్ది పిండి ఆరేసుకుంటే గాలి తగులుతాయి, బాగుంటాయి. రఫదాం రా కింద పోదాం.
పద
ఇదంతా క్లీన్ చేయాలి ఒకనాడు మిద్దె అంతా పైన.
మేము ఇక్కడ చూడని చెప్తే తన కింద చూస్తుంది ఫ్రెండ్స్. ఓకే, సో తన ఇష్టం, తను ఎక్కడైతే సో అక్కడనే చూడండి.
ఏ ఎండ ఎక్కువ ఉండదు రాపా, ఏం కనిపించదు.
సో మనకైతే నో ప్రాబ్లం.
బకెట్ పట్టుకోవా, నీ ప్యాంట్లు నిన్న ఆరేసిన తీసుకొస్తా.
ఏదో ఒక పని పెట్టుకుంటే మనిషి అంతకు ఉండదు చూడండి మొత్తానికి.
మా ప్యాంటు నిన్న ఆరలేకుండే, ఇప్పుడు ఆరేదో తీసుకొస్తే ఎండకి అట్లే ఇడిస్తే కలర్ ఎగిరిపోతాయి బట్టలు.
అది మ్యాటర్ చూడండి. పని పెట్టిందంటే సో మనకి ఏదో ఒక జవాబు అయితే చెప్తాను అనమాట మొత్తానికి. అక్క పేరు చెప్పు.
సౌభాగ్య
సౌభాగ్య అక్క అయితే పంపించారు. రైట్,
చూద్దాము ఎట్లుండదో. అలకాకు చాలా అలకాగా ఉన్నది.
వెయిట్ లెస్సా?
ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి
అక్కడనే ఓపెన్ చేయి. చూసేద్దామండి ఏంటి వచ్చిందో మళ్ళీ ఎలానో. మా ప్రమీల మంచి ఆతృతగా అయితే ఉంటుంది అనమాట. చూడ్డానికి బయట కూల్గానే ఉంటుంది కానీ లోపల ఒక ఎక్సైట్మెంట్ ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి.
ఇదిగో చూపించుకో. అంటే వెయిట్ లెస్గా ఉంటుంది అది.
అయినా చాలా అలకాగుండదు, నన్ను చీర కాదనుకునింటి,
చీరనే అని చెప్పింది కాబట్టి చీరనే వచ్చింది. చూసినావా ఎప్పుడైనా ఇంత వెయిట్లెస్గా?
ఎప్పుడు చూడలేదు నన్ను, అందుకనే ఆశ్చర్యపోతుండా. చీర అంతా ఇట్లా చిన్న చిన్న పూలు అయితే వచ్చేవన్నమాట. ఇది వచ్చేసి కొంగేమో, ఇది జాకెట్ బ్లౌజు, ఇది వచ్చేసి కొంగు. ఇది
మొత్తం ముడతలు తీసేస్తావా ఏంది?
చూస్తాను మరి. ఇది కొంగు చూడాలి కదా, చూస్తే తెలుస్తుంది.
చూడకపోతే ఎలా అంటావా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది చూడండి. సో కొంచెం సిల్కీగా షైనీగా అయితే ఉంది.
చాలా అలకాగా ఉండదు చీర. అంటే మా భాషలో చెప్పాలంటే అలకాగా అంటే బరువు లేదు చీర, వెయిట్లెస్ లేదు, బాగుందిలే. మా అక్క అయితే నా కోసం అయితే ఫోన్ చేసి మరి ప్రమీల పిల్లలకు డ్రెస్ పంపిస్తానని అనింది అనమాట. నాకేమో వద్దులేక వద్దులే అంటే కూడా వద్దు, నా వల్ల అయిన సాయం అయితే నేను చేస్తాను ప్రమీల, ఏదో ఒక gift అయితే పంపించాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను ప్రమీల అని చెప్పింది. కానీ నా కోసం అయితే చీర అంద అక్కడి నుంచి ఇక్కడ వరకు అయితే మరి ఆన్లైన్లో బుక్ చేసి మరి మా ఇంటి దగ్గరికి అయితే పంపించింది. Thanks అక్క మా ఫ్యామిలీ తరపు నుంచి. ఎందుకంటే నేను చీర వద్దన్నాను, నిజంగా చీర కానీ ఏదైనా gift ఇస్తానన్నా కూడా వద్దన్నాను, కానీ అక్క ఫోన్ అయితే నాకు చీర అయితే పంపించింది. చాలా చాలా thanks అక్క నీకైతే.
చూడు, చూపించు. మా ప్రమీల చూస్తుంది ఇంకా ఏది బ్లౌజు ఏంటని చెప్పేసి.
ఇది ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి కొంగు, ఇంకా చీర అంతా ఇట్లుంటుంది, ఇట్లా ఇట్లుంటుంది. ఖచ్చితంగా కట్టుకుంటాను లేక వీడియోలో కూడా కట్టుకొని మరీ చూపిస్తా. అంటే నా కుకింగ్ వీడియోలో నేను మంచి మంచి చీరలు కట్టుకుంటాను అక్క, అందుకనేసే చీర వేరుకోరు మరి నాకు సెలక్షన్ పింక్ కానీ రెడ్ కానీ బ్లూ కానీ నాకు చాలా ఇష్టము. అక్క అయితే పింక్ చీర, లైట్ పింక్ కానీ అంతా పూలు వచ్చేసి చాలా థిక్ పింక్ పూలు వచ్చాయన్నమాట. బాగుంది, నాకైతే నచ్చింది అక్క, thanks.
ఓకేనా? సో కొంచెం అంటే క్లాత్ ఏమంటారు అది నీ భాషలో?
క్లాత్ ఇది కాటన్ అనుకుంటా.
కాటన్. ఓకే ఫ్రెండ్స్, సో మా సౌభాగ్య అక్కకి అయితే చాలా చాలా thanks మా సిస్టర్కి. ఎందుకంటే మా ప్రమీల మీద స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి మరి పాపం చాలా తానే రిస్క్ తీసుకుంది. ఎందుకంటే ప్రమీలకి శారీ రావాలి, తను నేను నా దాంట్లో ఒక శారీ కట్టుకొని ఒక వీడియోలో కనిపించాలి ప్రమీల అని చెప్పేసి అన్నదనమాట. ఓకే అక్క, వచ్చింది చూడండి. చాలా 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 thanks మీకైతే, పెద్ద thanks అక్క. ఓకే రైట్, మంచి జాగ్రత్త మంటలు చేసుకొని పెట్టుకో. కొమ్మ తీసి రోజే కట్టేసుకుంటావా? చీరలు అంటే ప్రాణం అనమాట మెయిన్గా.
ఈరోజే ఈరోజు అంటే ఈరోజే కట్టుకుంటారా?
లేదు అన్నా కానీ మొత్తాన్ని. సో ఇప్పుడైతే మామూలుగా సాయంత్రం అయితే అయిందనమాట. ఈ టైంలో వచ్చేసి కట్టెలు నరకాలంట. చూడండి మీకు కనిపిస్తుంటుంది, చీకటి పడ్డానికి కొంచెమే సమయం ఉందన్నమాట. సో మళ్ళీ ఈ టైంలో కట్టెలు నరకాలంటే కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ పగలన్నా చెప్తే కొద్ది తొందర పడతాం కదా.
పగలు చెప్పను, ఇంక పగ రాత్రి ఇంకా లేట్ అయి పండుకుంటాం, పొద్దున పొద్దుగాలకు లేస్తాము. నాకే గుర్తులేదు, నేను కూడా అట్లే పండుకొని మూడు గంటలకు లేచాను, మూడు పదికి లేచాను ఈరోజు.
సో అంటే టైం ఉన్నాక చెప్పాను, ఇప్పుడు పొద్దు మునిగేటప్పుడు కట్టెలు కొట్టకూడదు అంటారు.
ఇంక అందుకనేసే ఎక్కువ నరకద్దు, ఒక రెండు కట్టలు ఒకటి నరుకు చాలు.
ఓకే ఓకే నేను ఏమంటున్నా అంటే పొద్దు మునిగేటప్పుడు కట్టెలు కొట్టకూడదు అంటారు, ఇంకా కొన్ని చేయరని ఉంటాయి అవి చేయకూడదు అంటారు అనమాట. సో అందుకని అంటున్నాను.
సరే సరే.
బట్ అయినా తప్పట్లేదు, మళ్ళీ ఏం చేస్తాం, నరుకుతాలేండి. ఏంటంటే ఇప్పుడు వంట చేయడానికి పత్తి కట్ట పొగ ఎక్కువ వస్తుంది, వంట తొందరగా అవ్వదు అంటుంది కాబట్టి.
అవి నీళ్ళ కిందకైతే సరిపోతాయి పత్తి కట్ట పుల్లులు. గట్టి కట్ట కట్టలు అంటే మన గ్యాసు కొంచెం మిగలాలంటే గట్టి కట్టలు నరికించుకుంటే యూజ్ అవుతుందా అని అంతే, ఇంకేం లేదు.
సో కాబట్టి పొద్దు మునిగే ముందర నేనైతే నాకు పని పెట్టింది
నరికి ఒక పది రోజులు అయింటుంది మా కట్టలు నరికి, నువ్వు నరికింది.
ఒక రోజంతా స్పెండ్ చేసి మళ్ళీ కొట్టినందుకు చాలా అయినాయి అనమాట. ఇప్పుడు ఈ రోజుకి అయిపోయినాయి కాబట్టి మళ్ళీ ఈరోజు ఒక రెండు లేదా ఒక మూడు కట్ చేసి ఇస్తాను, తప్పదు. ఎందుకంటే వంట లేట్ అవుతే మళ్ళీ అది నా మీదనే మళ్ళీ నిందేస్తుంది. మా ప్రమీల అయితే కోడిగుడ్లు చారు చేస్తుంది కాబట్టి ఇంక తనకైతే నేను మిక్సీ పట్టేయాలంట. సో మిక్సీ పట్టిస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి అడుగుతా ఉంది. అదేనో ఇంకేదైనా ఐటమ్ ఉందో నాకు తెలియదు, మొత్తానికి వెళ్ళినట్లుంది తనైతే. సో ప్రస్తుతం టొమాటోస్ అయితే తనకు మిక్సీ పట్టించేస్తాను, ఎందుకంటే చారు చేయాలంటే చాలా టేస్టీ చేస్తుంది ప్రమీల అయితే మొత్తానికి. సో మా ప్రమీలకి అయితే ఇచ్చేస్తాను, మిక్సీ పట్టమని చెప్పింది. సో జ్యూస్ అయితే చేశాను అనమాట, టొమాటోలు అయితే మంచిగా మిక్సీ పట్టేశాను. పాట పాడుకుంటూ చేస్తుంది అబ్బాయి, ఇంత జాలీగా చేయాలి వర్క్, మళ్ళీ ఏం చేస్తాం, ఆ మాత్రం ఉంటేనే కదా.
పట్టుకొస్తులే,
మళ్ళీ అడిగినావు తొందరగా పట్టినాను మళ్ళీ.
పట్టుకొస్తులే, తప్పేం లేదు. నన్నేమో మర్చిపోయిన ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా.
ఇంకా ఎగ్స్ అయితే ఉడికినా చూడండి మొత్తానికి. ఎక్కడ ఇక్కడ స్టవ్ మీద చేస్తావా?
ఇక్కడే చేస్తానా నీళ్ళుగా పెట్టేనా పాపలకి, నేను స్నానాలు చేయాల. ఫస్ట్ ఈ వంట అయిపోతే వంట అయి ఒక పక్కన పెట్టేసి ఇంకా అందరు రెడీ అయ్యేసి అయితే అన్నం తిని.
ఈరోజు రొట్టి గిట్టి ఏం నథింగ్ స్పెషలా?
ఏం లేదు స్పెషల్, అంతే.
ఓన్లీ రైస్ కోడిగుడ్లు చారు
ఇంకా
చాలే. రోజు స్పెషల్ కావాలంటే పాపం హోటల్లో స్పెషల్ చేసి ఇంట్లోకి స్పెషల్ చేసి అలసిపోతట్టున్నాను.
ఇంక మామూలుగా కాదు అలసిపోవడం, ఇంకా ఫుల్ అలసిపోవడమే. అట్లే ఇంకా చేస్తూ ఉంటే అన్ని అల అన్నిటికీ అలవాటు అవుతుంది. ఇంకా
ఇంకోటి ఏంటంటే నేను యాక్చువల్గా అంటే అంటే మామూలుగా ఉదయం వేకుజాములో వేసేది మహా అంటే సంవత్సరానికి ఒక రెండు సార్లు వేసేటోని వేకుజాములో. అటువంటిది దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ మంత్స్ పైన అయింది. సో డైలీ వేకుజాము చేసి వర్క్ చేస్తున్నట్టు నాకు నేనే నమ్మబుద్ధి కావట్లేదు. బాడీ ఎట్లా అలవాటు చేస్తే అట్లనే చూడండి, మనము అంటే సుఖంగా పెడితే సుఖమే, మనం సుఖంగా ఉన్నాం అనుకో సుఖమే కోరుతుంది మన బాడీ.
కొన్నిసార్లు అలవాటుగా పడాల ఏదైనా కానీ.
బట్ కష్టానికి అలవాటు చేస్తే కష్టం పడుతుంది. బట్ ఇప్పుడిప్పుడే కష్టపడడం నేర్చుకుంటున్నాను ఖచ్చితంగా.
నిజంగా
లైఫ్లో నువ్వు ఎదుగుతావు.
పడిపోకుండా ఉంటే చాలు మొత్తానికి. సో ప్రమీల వచ్చిందో లేదో పని పెట్టిందనమాట. మన కోడిగుడ్లు పైన తోలు తీయాలంట. మంచిగా ఇంట్లో కూర్చుంటాను కానీ నాకు కూడా ఉండబుద్ధి అవ్వదు, బాగా కష్టపడుతుంది చూసొద్దాం అనుకుంటా కానీ కరెక్ట్గా పని పెట్టడంలో ఇంకా ఫేమస్. కరెంట్ కూడా పోయింది చూడండి,
ఏడు అయింది టైం,
కరెంట్ పోయి మళ్ళీ వస్తుంది.
ఒక రెండు నిమిషాల్లో. పని పెట్టడం అంటే పెద్ద పని కాదులే, చిన్న పని కానీ.
పగలంతా పెద్ద పెద్ద పనులు చేసి ఇలాంటి చిన్న పనులు ఓపిక ఉండదు ఫ్రెండ్స్ నిజంగా అంటే. బట్ కాకపోతే టైం అవుతుంది, హెల్ప్ చేయబుద్ధి అవుతుంది, చూస్తూ ఉండబుద్ధి అవ్వదు. ఇదిగోండి ఒక ఒక సైడ్ నేనేమో సో ఎగ్స్ అన్నీ కూడా తోలు తీసేస్తున్నాను. ఇందాక నేను ఎక్కడ పెట్టాను చూడు ఎగ్స్
ఎక్కడ పెట్టావా? కరెంట్ వచ్చా.
వచ్చింది మొత్తానికి. రైట్,
ఇది ప్లేట్లో పెట్టి ఇప్పటికి.
త్వర త్వరగా తీసేస్తాను నేనైతే, ఎందుకంటే పిల్లలు తినకుండా నిద్రపోతే మనిషికి బాధ అనిపిస్తుంది. అందుకని తొందర తొందర కష్టపడతాం. హోటల్ వరకు కంప్లీట్ అయిన వరకు జస్ట్ అలా ఊరికే ఉంటాము. అయిపోయిన మరుక్షణం దడ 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 ఇంకా నీళ్ళు కావాలంటే నీళ్ళు పట్టేస్తాను. ఇంకా తను ఏం కావాలో తన పనిలో తను, నా పనిలో నేను బిజీ బిజీగా ఉంటాను చూడండి మొత్తానికి. ఎందుకంటే ఇద్దరు కష్టపడితేనే అవుతుంది, లేకపోతే అవ్వదు పని. ఇంకా అమ్మ నాన్న కూడా లేరు కాబట్టి కొంచెం కష్టపడాలి తప్పదు. ఇదిగోండి నేనైతే ఈ మూడు మూడు ఆరు ఎనిమిది దగ్గర దగ్గర ఎనిమిది గుడ్లు అయితే సో ఓపెన్ అయితే చేసేసినాను.
ఎనిమిది.
ఇంక మొత్తానికి కోడిగుడ్డు చేయడం గ్రేట్ కాదు, ఇవి ఒలుచుకోవడం ఓపిక కావాలి, అది గ్రేడు. సో నేను అదే హెల్ప్ చేసినాను అనుకుంటున్నాను, పెద్ద హెల్పే.
సరే సరేలే, అట్లే వేసాను, గుడ్లు గుడ్లే వేసాను, కట్ చేయను ఇంకా.
వద్దు వద్దు, నేను నీకు ఏం చెప్పింది అర్థమైనా? నిజంగా చూడు, ఒకటి చెప్తే
కోడిగుడ్లు చారేలే నాకు చెప్పింది.
మళ్ళీ నువ్వేం చెప్తున్నావు నాకు అసలు వద్దు.
అట్లే గుడ్లు వేసి చారులాగా చేస్తా.
నేను నాకు చెప్పిన స్టైల్లోనే చెయ్యి.
సరేలే కట్ చేయి మరి.
నిజం ఫ్రెండ్స్, ఎంతో ఇష్టపడి చెప్తే మళ్ళీ అట్లా కాదు ఇట్లా చేస్తానంటే నాకు నాకు కోపం వస్తుంది.
సరేలే, నీకు కోపం వస్తుందనే నేను కట్ చేయి మరి.
కట్ చేయాలా వద్దా? ఇంత చేసినా నీది అర్థమవుతుందా నాకు?
వంట అన్నీ ఇంట్లో పెట్టేసి ఇంకా అవిని సామాన్లు కడిగి సర్ది కాసి వస్తాను. ఇంకా నేను ఈ గ్యాప్లో పిల్లలకి అన్నం వేసిస్తాను, వాళ్ళు తింటారు.
ఫస్ట్ వాళ్ళు కడుపు నింపేసిన తర్వాత మన పని. చెప్పింటే నేనే ఎత్తుకొద్దును కదా.
వద్దులే ఇంకా ఈ టైం అప్పుడు ఏంటి చల్లగా మరే అని నేనే పోతే
ఒక కడవ చాలే, పొద్దున్న తెచ్చుకుంటాను ప్రస్తుతానికి.
ఒక్కడవే చాలు మరి. పొద్దున్నే నువ్వు ఏడబోతావు పొద్దున్న చలి చలి కానీ.
చల్లగుంటా కొలాయికాడికి పోవాలంటే పోబుద్ది కాదు ప్రేమ, అందుకని
అయినా పొద్దున్నే ఆడోళ్ళు క్యూలో నిలబడతారు ఆడ.
నన్ను నాకు నాకు వదలరు అసలు.
అందుకనే కదా నేను ఈ టైం అప్పుడు ఎత్తుకొచ్చి ఒక కడవ పెడితే ఇంట్లో ఒక కడవ, ఇప్పుడు ఒక కడవ.
A few moments later.
ఫ్రెండ్స్ ఇదిగోండి టైం ఎంత అయింది, ఎవరు లేరు వీధులల్లా. కానీ మా ప్రమీల చూడండి ఇంటికి ఎదురుగా అయితే మంచిగా సలమంట వేసుకుంటుందంట. పడుకుందాంలే, ఎందుకంటే
లేదు ఇప్పుడే స్నానం చేసి అన్నం తినింది, అన్నం తిని స్నానం చేస్తాను అనమాట. అందుకనేసి చలి తీసుకునేదే, చలిమంట వేసుకొని వెచ్చగా అయిన తర్వాత పోయి పండుకోవాలనిపిస్తుంది. పిల్లలు కూడా అందరూ పండుకునేరు ఇంట్లో, ఎవ్వరు ఇంక అందరూ బిగ్ బాస్ ఆడుతున్నది కానీ మా పిల్లలు చూసుకుంటూ పండుకునేరే. నేనైతే చలిమంట వేసుకుని నువ్వు
దూరం కూసో దూరం కూసో,
ఏం లేదులే అలవాటేరా, నువ్వు
అలవాటేనా, జాగ్రత్త.
ఎంత వెచ్చగా ఉన్నది
జాగ్రత్త.
నిజంగా. ఈ ఈ నెలలో కానీ రేపు నెలలో కానీ స్వెటర్లు తీసుకోవాలి అందరికీ, అవ్వకి, నాకి, పిల్లలకి, ప్రతాప్కి. మేము ముఖ్యంగా మాకి పిల్లలకి పొద్దున్న పూట అవ్వకి ఉండాలి ఖచ్చితంగా. ప్రతాప్ కూడా ఏగజామే లేస్తాడు. రా మంటల్లో ఆరిపోతుంది నువ్వు వచ్చే లోపల.
ఉన్నాయిలే గట్టి గట్టి గవ్వలు ఉన్నాయి, మంచిగా మండుతాయిలే.
నువ్వు రా ఎచ్చగా కాపుకుంది బాగుండదు.
వస్తుంది ఆల్రెడీ వేడి నాకే.
ఎండాకాలం అయితే ఇట్లా ఉంటామా, ఆడ వండుతుండనే దూరం ఉండాలనిపిస్తుంది. అట్లాంటిది ఇప్పుడు చలికాలం కాబట్టి ఎంత దగ్గర కూర్చున్నా ఏం కాదు, వెచ్చగా బాగుండదు. గడ్డి తీసుకొస్తే రా, లేకుంటే లేదు కాపుకోవడానికి.
ఎవరు పడితే వాళ్ళు రావడానికి లేదు, రూల్స్ ఉంటాయి కొన్ని.
రా ప్రశస్త.
వచ్చేటప్పుడు మంట దగ్గరకు వచ్చామంటే ఇంత గడ్డి పట్టుకోరావాలి, ఆ దొంగతనం చేసి అయినా సరే కానీ.
ప్రశస్త బాగా కాపుకో నువ్వు కూడా.
సో ఫ్రెండ్స్ మొత్తానికి నేనైతే ఇంక మంచిగా చైర్ అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే కింద కూర్చోలేని ప్రమీల ఈజీ కూర్చుంటుంది, ఎందుకంటే పతలాగుంది కాబట్టి, కొంచెం నేను లాగున్నాను కాబట్టి నాకు చైర్ అయితే మంచిగా ఉంటుందని చెప్పేసి అయితే తెచ్చుకున్నాను నేనైతే. ప్రశస్త నువ్వు కూడా కింద కూర్చుంటావా?
నా దగ్గరికి వచ్చి ఈ టైం అప్పుడు స్నానం చేసింది మా ప్రశస్త కూడా నాతో పాటు.
నైట్ టైంలో ఎందుకు పొద్దున్న చేపించచ్చు కదా అన్నాను, కానీ ప్రమీల చూడండి
నేను పొద్దున పూట పోతాం అనుకున్నప్పుడు వాళ్ళు పోపించుకోరు, నేను పోసుకున్నప్పుడే పోసుకుంటామంటారు. అందుకనే పోసి పనిలో పని.
ఇట్లా చెప్పి హాయ్ అందరూ మేము చలిమంట కాపుకుంటున్నామని చెప్పు.
అంటే ఈ సంవత్సరం ఫస్ట్ టైం మా వీధిలో మేమే ఫస్ట్ టైం చలిమంట వేసుకున్నాం.
ఎస్ మేమే చలిమంట, ఎస్ ఎస్ మేమే మేమే ఫస్ట్. చూడండి ఒక్కరు ఒక్క చోటు కూడా చలిమంటలు మేమే చలిమంట వేసుకున్నాము. సో యాక్చువల్గా వేకుజామ్ వేయాలి, బట్ వేకుజామ్ మేము హోటల్లో ఆల్రెడీ నేను స్టవ్ దగ్గర ఉంటాను కాబట్టి నాకు అవసరం లేదు.
స్టవ్ దగ్గర ఎచ్చగా ఉంటాం.
సో ఇప్పుడైతే వేసుకుంటున్నాం మేమైతే.
ఎచ్చగా ప్రశస్త అట్లా అట్లా కూర్చో,
ఆయన వెచ్చగా అయినా దగ్గరకు పోద్దు.
దగ్గరికి పోద్దుమా. మా ప్రిన్సి పండుకునింది. మా ప్రశస్త మాటకి మమ్మల్ని విడిచిపెట్టి పండుకోదు, మమ్మల్ని విడిచిపెట్టి కూడా అన్నం కూడా తినదు చూడండి.
ఇట్లే అంత ఇట్లుండాలా, ఈడ మంచం వేసుకున్నల్లా, దుప్పటి లావు దుప్పటి కప్పుకొని వండుకోవాలా, సూపర్ నిద్ర వస్తుంది.
గొర్రెలు కాయడానికి పోయిన వాళ్ళు అట్లా ఉంటారు, మనకేమి ఇంట్లో పడుకుంటాం మంచము దుప్పట్లు ఎవరు కప్పుకుంటారు చెప్పండి ఇక్కడ.
ఇంట్లో వండుకుంటాంలే.
ఇక మీరు కూడా ఎవరైనా చిన్నప్పుడు నిజంగా ఇట్లా చలిమంటలు వేసుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి అప్పుడు, ఖచ్చితంగా మర్చిపోకండి.
కామెంట్ చేయండి.
ఎందుకంటే మనం చిన్నప్పుడు చేసిన గుర్తుకొచ్చిన హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది ఆ మొత్తానికి. ఆ మంట ఆరిపోతుంది, సరే సత్రంగా చెయ్యి.
ఏ మా ఛానల్ డైలీ చూసే వాళ్ళకి తెలిసింటుంది, మేము తార్పాల కొట్టంలో ఉంటుంది. ఆ కొట్టంలో చాలా చలి వస్తుంది అనమాట.
ఇక్కడ రా ప్రశస్త,
ఇక్కడైతే అంత ఇబ్బంది లేదు, ఇప్పుడు రూమ్లో ఎచ్చగా వండుకుంటున్నాం.
ఆడ వేకేసి ఆ కట్టెల్లో ఇవి అవే చాలే. సో నైట్ అయితే మీతో నిజంగా చలిమంట వేసుకుని మంచిగా కూర్చొని మాట్లాడాలనుకున్నాము. మా డ్రీమ్ అయితే మొత్తాన్ని నెరవేరిందనమాట. సో యాక్చువల్గా ఎందుకు డ్రీమ్ అంటున్నానంటే ఈ చలికి బయటికి రావడమే కష్టం అనమాట. మా ప్రమీల వాళ్ళు వస్తుందో రాదనుకున్నాను, మొత్తానికి వచ్చారు కాబట్టి హ్యాపీ మాకైతే.
నాకేం ఫుల్ ఇష్టం ఉండే రావాలా బయటికి రావాలా అని, అందుకనేసే వస్తుంది.
అగ్గిపుల్ల వచ్చిందిలే, అటు పోదురా. సో ఎందుకంటే మా ఫ్యామిలీ బ్లాగ్స్ అన్నీ కూడా వస్తుంటాయి అబ్బా, ఖచ్చితంగా మా ఛానల్ సపోర్ట్ అని చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఫ్యామిలీలో మేము ఎలా ఉంటాము, మేము ఏం తింటాము అన్నీ కూడా వస్తుంటాయి అన్నమాట. సో మా ఊర్లో మేము ఇలాగ ఉంటామని చెప్పేసి మా వీడియోస్ ఖచ్చితంగా నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది కూడా సబ్స్క్రైబ్ అయితే చేస్తున్నారు. సో ఇంకా సబ్స్క్రైబ్ చేయాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. బట్ నచ్చితే చేస్తారులేండి, నేను అడిగితే కాదు కానీ. సో మీకు నచ్చాలి అప్పుడైతే చేస్తారు. ఓకే, నచ్చాలని కోరుకుంటున్నాను మొత్తానికి అందరికీ కూడా. చీర కాలుతా చూడు, దూరం ఉండు నువ్వు.
లేదులే,
ఒక్కరోజు చలిమంట వేసుకుని చీరలు అంతా బొక్కలు పడేస్తుంది. ఇంకా కానీ చలికాలంలో మేమే ఫస్ట్ చలిమంట వేసినాం అనుకుంటున్నాం మా వీధిలో.
మా వీధిలో ఎవరే లేదు,
మా వీధిలో మేమే ఫస్ట్. సో మంచిగా ప్రమీల ఇంకా కోడిగుడ్లు చారు చేసింది, హ్యాపీగా తినేసి సో హ్యాపీగా మంచిగా చలిమంట అయితే కాపుకుంటున్నాం మేమైతే.
మేమే. హాయ్ చెప్పు ప్రశస్త, ఒకసారైనా మనస్ఫూర్తిగా మాట్లాడతావా? కనపడుతుంది కెమెరాకు, నువ్వు కనపడుతుంటావు, వానికి కన వాళ్ళకి కనిపిస్తావు.
వాళ్ళ నీకు కనపడలే, నువ్వు నాకు నువ్వు వాళ్ళకి కనిపిస్తావు.
హాయ్ చెప్పు, అందరు బాగుండారా, మనం బాగుండా.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో అయితే మొత్తానికి. సో టైం అయితే చాలా చాలా అయింది కదా. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. అండ్ మళ్ళీ వీడియోస్ ఎవరికైనా నచ్చినట్లయితే మన బ్లాగ్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. teluguammaiprameela vlogs and teluguabbaiprathap రెండు ఛానల్స్ కూడా వీడియోస్ అయితే వస్తుంటాయి అనమాట. మంచి వీడియోతో మంచి లాగ్తో నెక్స్ట్ టైం అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ బాయ్, గుడ్ నైట్.